చూడు సుల్తాన్, కత్తెత్తి రక్తం చిందించమంటావా? చిందిస్తాం. చెమట చిందించి వ్యవసాయం చేయటం మనకు సెట్ అవ్వదు. వెళ్ళామా, వేసేసామా, కాలైనా సరే తలైనా సరే జస్ట్ 15 minutes పని అయిపోయిందా, బిర్యానీ తిన్నావా, టేక్ రెస్ట్. అది వదిలేసి ఎండనక వాననక ఎందుకు ఈ తిప్పలు చెప్పు.
సాంబశివ అన్న అద్భుతంగా మాట్లాడావు. ఒకసారి ఎట్రా.
కంగ్రాచులేషన్స్. వెళ్ళు.
సాంబశివం
అన్నంట మర్చిపోయావే.
అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు, అప్పుడు అన్న కూడా తగిలిస్తా. ఇది చెప్పు, గుమ్మడికాయ తీగ కాస్తుందా మొక్క కాస్తుందా?
Come out.
రెండిటికి కాయదు, చెట్టుకే కాస్తుంది.
ఎలా చెప్పావు?
సుల్తాన్, దొండకాయ, బెండకాయ, వంకాయ ఇవన్నీ చిన్నవి, తీగల మొక్కలు తట్టుకుంటాయి. కానీ గుమ్మడికాయ పెద్దది, తీగల మొక్కలు తట్టుకోలేవు, చెట్టుకే కాస్తుంది.
బ్యూటిఫుల్.
చెట్టుకి గుమ్మడికాయ.
అవును సుల్తాన్, మనకి చిన్నప్పటి నుంచి తెలియదు అట్లా ఎక్కువలే.
అయితే రక్తం చిందిస్తారు కానీ చెవట చిందించరు. తలలు తీసేయడం మీకు ఈజీ, వ్యవసాయం మీకు కష్టం. గుమ్మడికాయ దేనికి కాస్తుంది, ఎలా కాస్తుంది అది మాత్రం తెలియదు.
మొక్క కాసం కూడా తెలియదు.
ఇప్పుడు చెప్తున్నా, నేనే పని చెప్పినా చేస్తానని చెప్పారు కదా, ఇంకా మీ పని వ్యవసాయమే. లేదు మా వల్ల కాదు అనేవాళ్ళు మీలో మీకు అలవాటు ఉందిగా, ఓడిపోయిన వాడు గెలిచిన వాడి మాట వినాలని. రండి, వచ్చి నన్ను కొట్టి పడేయండి, ఆ తర్వాత మీ ఇష్టం.
బాబు, వాళ్ళెలా మీతో గొడవ పడతా?
తొందరపడకాసి.
రేపు పొద్దున 5కి షార్ప్గా అందరు రెడీగా ఉండాలి.
చచ్చా.
మిడ్ నైటా?
తీరా అందం అంటే.
సుల్తాన్, ఆ పిల్ల నిన్ను అసలు లెక్క చేయట్లేదు కదా.
అయితే
తను నిజంగానే మా అత్త కూతురు ఉంటే సూపర్గా ఉండేది, కానీ కాదు కదా. నేను ప్లాన్ చెప్పనా? మన ఊరికి పోదామా?
జంగా బెల్ట్ తీ.
జై సుల్తాన్.
Joker, bloody joker.
అది ఒక ఏనుగు గుంపు. ఒకళ్ళు ఇద్దరు కాదు, 100 మందికి పైగా ఉన్నారు. వాళ్ళని కాదని ఒక్కరు కూడా ఆ భూమి మీద కాలు పెట్టలేరు. వాళ్ళ బలం వాడొక్కడు, రావణుడు. 100 తలల రావణుడు.
ఎందుకు ముందర చూస్తారు సుల్తాన్?
ఇక వ్యవసాయం వద్దులే బాసు, వైజాగ్ వెళ్ళిపోదాం. నేను కాదు, మనోళ్ళ మనసులో మాట. మనుషులనైతే వేసేయచ్చు కానీ పశువులు వేయగలమా? వైజాగ్లో అయితే షేర్ ఆటో నడుపుకొనైనా బతికేయచ్చు.
ఇవన్నీ ఇక్కడికి రాకముందు ఆలోచించాలి. వచ్చి చేయాల్సిందంతా చేశాం. ఈ ఊరు సమస్య తీరే వరకు ఇక్కడే ఉండాలి.
ఓ సంతేనా? ఒక్క గంట టైం ఇవ్వు సుల్తాన్. ఈ ఊరిని ఇబ్బంది పెట్టే నా కొడుకుల తలలు నరికి నీ కాళ్ళ ముందు ఉంచుతాం.
మేము వెళ్ళి మూటా ముల్లే సర్దేసుకొచ్చా? అట్ట చూడ మాకయ్యా.
మళ్ళీ మళ్ళీ చెప్పను, నేను చెప్పే వరకు ఇక్కడే ఉండాలి. నేను చెప్పిందే చెయ్యాలి. లేదు మేము వెళ్తామనే వాళ్ళు ఇటు రండి, కొట్టుకొని మరి తేల్చుకుందాం. ఒక్కడొచ్చినా సరే, అందరు వచ్చినా సరే నేను రెడీ. ఎవరొస్తారు? జంగా, ఒక్కడు కదలకూడదు. ఎవడైనా కదిలాడో తోలు తీసే.
జై సుల్తాన్,
తోలు తీయడానికి నేనేమన్నా అరటిపండు తొక్క?
జై సుల్తాన్, జై సుల్తాన్, జై సుల్తాన్, జై సుల్తాన్.
ఒరే జెండాకర్రా, ఆంజనేయుడి భక్తి కూడా నీ భజన ముందు బలాదుర్రా.
ఏంట్రా?
చిన్నప్పుడు స్కూల్లో గోడ కుర్చేయమంటే తిరగబడి రౌడీ అయినరా. కనీసం దానికైనా రెస్పెక్ట్ ఇవ్వరా.
కొడితే మొగ 32 చెక్కలు అవుతుంది.
టైమురా.
ఆ పిల్ల వల్ల మనకి కష్టాలు తప్పవు, వేరే దారే లేదు.
మరో దారుంది. మీరందరూ ఒప్పుకుంటే తనతో నేను తలపడతాను. వాణ్ణి నేను ఓడిస్తాను.
సుల్తాన్నే ఓడిస్తావరా? ముందు నన్ను ఓడించరా. ఆపని చెప్తున్నాను కదా, ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు? మీ మనసులో ఏముందో నాకు అర్థం కావట్లేదు. దేనికోసం ఇదంతా? మన వాళ్ళని కష్టపెడుతూ, ఈ ఊళ్ళో వాళ్ళని కష్టపెడుతూ దేనికి? ఆ అమ్మాయి కోసమా?
మన కోసం, మనందరి కోసం మావయ్య.
ఏంటి?
నిన్నటి వరకు ఒక 6 నెలలు ఈ ఊళ్ళో ఉండి వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ ఈరోజు వీళ్ళకి వ్యవసాయమే కరెక్ట్ అని అనిపిస్తుంది. ఇక్కడుంటే వీళ్ళు తప్పు చేయరు. వీళ్ళందరినీ రైతులుగా మార్చేయాలి మావయ్య.
రైతులుగా మారుస్తావా వీళ్ళనా? మూర్ఖులు బాబు. మీరు సముద్రానికి ఆనకట్ట కడుతున్నారు. అది జరగదు. వీళ్ళు మారరు. వదిలేయండి సుల్తాన్.
జీవితంలో మంచి అంటే తెలియని వాడే మావయ్య. ఎలా పడితే అలా బతుకుతాడు. ఒకసారి మంచి ఏంటో తెలిస్తే వాడికి బతకటంలో రుచి తెలుస్తుంది. నాకు మీరు 6 నెలలు టైం ఇవ్వండి. వీళ్ళు మారకపోతే నా మనసు మార్చుకుని మళ్ళీ బాంబేకి వెళ్ళిపోతాను.
దానికి వీళ్ళు ఒప్పుకుంటారా?
వాళ్ళకి తెలియక్కర్లేదు మావయ్య. నేను ఆ అమ్మాయి కోసమే ఇక్కడ ఉన్నట్టు అనుకోని. ప్రాబ్లం అది కాదు మావయ్య.
మరి
మనం ఈ ఊళ్ళో ఉండాలంటే కత్తి పట్టక తప్పదు. వీళ్ళని మార్చాలంటే వీళ్ళు ఇంకెప్పుడు కత్తి పట్టకూడదు. దీనికి పరిష్కారం ఏంటో నాకు తెలియట్లేదు.
వీళ్ళంతా ఎవరు?
వావ్, రావణుడు, 100 తలల రావణుడు. జయేంద్ర చెప్పాడు, అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నాను. నేను రావణుణ్ణే, కానీ నాకు ఒకటే తల. But that's okay. డబ్బులిస్తే 100 ఏంటి, 1000 తలలు కూడా మనకి మొలుస్తాయి. So money matters. ఈ ఊరు నీకు ఏమిచ్చుంటుంది, దానికన్నా నేనెక్కువ ఇస్తాను. ఈ సెకండ్ నుంచి నువ్వు, నీ రౌడీలు నా కింద పనిచేయాలి. ఈ మట్టిలో ఓ చిన్న మొలక కూడా రాకూడదు.
వీళ్ళు రౌడీలు కాదు, నా అన్నలు.
సరే, నీకు ఏం కావాలన్నా నేనిస్తాను. ఈ భూమి, ఆ కొండ నాకు కావాలి. నువ్వు నా కింద పనిచేయి.
ఈ భూమి కొండ కావాలంతేనా? ఇమ్మని చెప్తా.
6 అడుగులు సరిపోతుందా?
బలం ఉంది కదా అని శత్రువుల్ని పెంచుకోకు. ఇక నీ అన్నల తలకాయలని అప్పుడప్పుడు లెక్క పెడుతూ ఉండు. నెక్స్ట్ టైం నేను ఇలా ఓపిగ్గా మాట్లాడను.
మీ వాళ్ళకి నా కోపమే తెలుసు, మా అన్నుల కోపం ఎలా ఉంటుందో తెలియదు. మీరు తట్టుకోలేరు. ఇది వీళ్ల నేల, వీళ్ల మట్టి. ఈ ఊరి వాళ్ళ బాధలు చూడలేకే ఒకడిని చచ్చేలా కొట్టాను. ఇప్పుడు నేను ఇక్కడి మనిషిని. జోలికొస్తే నరికేస్తా. ఇంకెప్పుడు ఇక్కడికి రాకు, వస్తే మళ్ళీ వెళ్ళావు.
చాలా ఎక్కువ మాట్లాడాడు సార్. 100 మంది వాడు వెనకాలన్నారన్న ధైర్యంతో ముందు వాళ్ళని లేపేయాలి సార్.
100 మంది వాడి వెనకాల లేరు. 100 మంది ముందు వాడున్నాడు. పాముని చంపాలంటే తోక నరకూడదు, తల నరకాలి. వాడి తల నరకాలి.